అరవిందపేట అనే చిన్న గ్రామంలో సాయి అనే బాలుడు ఉండేవాడు. అతని తండ్రి రైతు, తల్లి ఒక చిన్న అంగడి నడిపేది. సాయి చిన్నతనం నుండే చాలా తెలివైనవాడు. కాని ఒక పెద్ద లోపం ఉండేది. తాను ఏ పని మొదలెట్టినా మధ్యలోనే వదిలేసేవాడు. పుస్తకాలన్నీ మొదటి పేజీ వరకే చదివేవాడు. పాఠశాల ప్రాజెక్టులు మొదలుపెట్టి పూర్తి చేయకుండానే వదిలేసేవాడు. అందుకే గురువులు కూడా స్నేహితులు కూడా అతడిని సగం సాయి అని పిలిచేవారు. అది సాయికి చాలా బాధగా ఉండేది. కాని అలవాటే అలా అయిపోయింది. ఒకరోజు పాఠశాల నుంచి వస్తుండగా రోడ్డు పక్కన ఒక పాత లాంతరు దొరికింది. అది మట్టితో కప్పబడి ఉన్నా దాని లోపల ఏదో ప్రకాశిస్తున్నట్లుండేది. సాయి దానిని ఇంటికి తీసుకెళ్లాడు. శుభ్రపరిచి వెలిగించడానికి ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా వెలగలేదు. అతను చిర్రెత్తిపోయి వదిలేయబోతున్న సందర్భంలో అతని తల్లమ్మమ్మ వచ్చి అడిగింది, బాబూ, ఎందుకు వదులుతున్నావు? సాయి నిట్టూర్చి చెప్పాడు, అమ్మమ్మా, ఎంత చేస్తున్నా పని అవ్వడం లేదు. నేను చేసే ఏదీ పూర్తికాదు. అమ్మమ్మ మెల్లగా లాంతరు పట్టుకుని చెప్పింది, ఏ పని మొదలెట్టడం కంటే దాన్ని పూర్తి చేయడం గొప్పది. నువ్వు ఒకసారి పూర్తిగా చెయ్యాలనుకుంటే ఈ లాంతరు వెలుగుతుంది. అది విని సాయి మళ్లీ ప్రయత్నించాడు. ఈసారి పట్టు, శ్రద్ధ, సహనం పెట్టి లాంతరులోని పాతగాజు మార్చాడు. లోపల నూనె పోశాడు, వత్తి సరిచేశాడు. రాత్రి అవ్వగానే అద్భుతం జరిగింది. లాంతరు నీలి వెలుగుతో పావురం రెక్కల్లా మెరుస్తూ వెలిగింది. ఇంత అందమైన వెలుగును సాయి ఎప్పుడూ చూడలేదు. అమ్మమ్మ నవ్వుతూ చెప్పింది, వెలుగులో మంత్రం లేదు బాబూ, నువ్వు పూర్తి చేసే ప్రయత్నంలో ఉన్న మంత్రం. ఆ మాటలు సాయి హృదయంలో నాటుకుపోయాయి. ఆ రోజు నుండి సాయి ఏ పని మొదలెడితే దాన్ని పూర్తి చేసే అలవాటు చేసుకున్నాడు. పాఠశాలలో ప్రాజెక్టులు, ఇంటి పనులు, ప్రతీ పని పూర్తి చేసే వరకు వదిలేవాడు కాదు. పరీక్ష.